మాదిగల జీవితాల్లో వెలుగులు టీడీపీతోనే సాధ్యం, అందుకే మా మద్దతు టీడీపీకే అంటూ ఆనంద్ మాదిగ అన్నారు. SC వర్గీకరణపై టీడీపీ అధినేత చంద్రబాబు, మందకృష్ణ మాదిగ క్లారిటీగా ఉన్నారు అంటూ ఒంగోలు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో దామచర్లకు ఒంగోలులో మద్దతుగా మా మాదిగలందరూ ఉంటారు అంటూ ఆనంద్ మాదిగ అన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపులో భాగంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులకు ప్రకాశం జిల్లా పక్షాన మా సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి SC వర్గీకరణ లక్ష్యంగా గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. 1997, 99 మధ్య అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు SC వర్గీకరణ పట్ల సానుకూల వాతావరణంలో రామచంద్రరావు కమిషన్ వేయటం, ఆ కమిషన్ నివేదిక ఇచ్చిన వెంటనే అసెంబ్లీ తీర్మానంతో SC వర్గీకరణ అమలు చేయడం జరిగింది. SC వర్గీకరణ అమలు కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 80 లక్షలు ఉన్నటువంటి మాదిగలకి 20,000 ఉద్యోగాలు రాలేదు. మా సోదరులైనటువంటి మాల సోదరులకి 45-50 లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి 40,000 ఉద్యోగాలు వచ్చినాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పని మేము విన్నవించుకున్నప్పుడు ఆయన మంచి మనసుతో, పెద్ద మనసుతో ఆ యొక్క కమిషన్ వేసిన వెంటనే, కమిషన్ నివేదిక ఇచ్చిన వెంటనే SC వర్గీకరణ తీర్మానం చేసి అమలు చేయటం, వెంటనే 4 సంవత్సరాలలోనే 23,000 ఉద్యోగాలు మాదిగ జాతి బిడ్డలకు అందటం జరిగింది. మరి అంటే గతం కంటే వర్గీకరణ అమలైన తర్వాత ఎంత లబ్ధి పొందారో మాదిగ జాతి బిడ్డలు కళ్ళారా చూశాం. అలాగే డాక్టర్ సీట్లు, మెడిసిన్ సీట్లు ఎన్నో అభివృద్ధి చెందడం జరిగింది. ఆ వెంటనే మా సోదర వర్గమైనటువంటి సోదరులు ఓర్చుకోలేని తత్వంతో సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేయించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఒక్కటే చెప్పింది ఆ రోజు, ఇది బిల్లు పెట్టాలన్నా ఒక కులాన్ని తీసేయాలన్నా అది పార్లమెంట్కే అవకాశం ఉంది కాబట్టి పార్లమెంట్లో చట్టం చేయాలి, ఇది అసెంబ్లీకి ఆ స్థాయి లేదని చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 20 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2019లో మా సహకారం తీసుకొని మా అండగా నిలబడతామని చెప్పి కొంతమంది స్వార్థపరుల మాటలిని ఆ రోజు మమ్మల్ని వ్యతిరేకించడం, కృష్ణమాదిగ గారు కానీ మీటింగ్ కూడా పెట్టకుండా చేసినప్పుడు మేము దానికి యాంటీగా చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు భారతదేశంలో ఉన్న పరిస్థితులను బట్టి మాకు ఎన్డీఏ కూటమి అయినటువంటి భారత ప్రధానమంత్రి మోడీ గారు మాకు మద్దతు తెలిపి మాదేదైతే పెండింగ్లో ఉందో ఆ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసుని విచారణ జరిపించి ఈరోజు రిజర్వ్లో పెట్టినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసింది. మరి ఈరోజు ఆ తీర్పు రేపు రాష్ట్ర ప్రభుత్వాలు చేయొచ్చు అని చెప్పని సుప్రీంకోర్టు తీర్పు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కనుక మేము ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ పార్టీ, రెండు టీడీపీ పార్టీ. గతంలో మాదిగలకు అండగా నిలబడి మాదిగలకి వర్గీకరణ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అట్లాగే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉషా మోహన కమిషన్ వేసి ఎస్సీ ఎస్టీ దీని మీద నివేదిక తెప్పించుకొని కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ చేస్తే ఆయన వారసుడిగా వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2009లో ఇది ఎస్సీ వర్గీకరణ మా నాన్న డ్రీమ్ అని చెప్పని వాళ్ళ నాన్న సమాధి సాక్షిగా తీర్మానం చేసి, కానీ ఈరోజు గెలిచిన మొట్టమొదటి సమావేశంలోనే ఆయన మాట్లాడిన మాట ఏందంటే నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం అని చెప్పని ఆయన మాట్లాడటం జరిగింది. అంటే రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ప్రధానమంత్రికి ఒక లేఖ రాశాడు, ఎస్సీ వర్గీకరణ మేము సానుకూలమే, పార్లమెంట్లోనే మాట్లాడతానని చెప్పని. ఆ తర్వాత వాళ్ళ నాన్న సమాధి సాక్షిగా మాటిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే ఆయన తెలంగాణ పర్యటన వెళ్ళేటప్పుడు తెలంగాణ వాదులు రానియకపోతే అక్కడ వాళ్ళందరూ కూడా వ్యతిరేకించినప్పుడు ఆయనకు అండగా నిలబడింది గౌరవనీయ మందకృష్ణ మాదిగ గారు. తెలంగాణలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, అందరికీ హక్కు ఆ కల్పించింది రాజ్యాంగం, వచ్చే అధికారం జగన్మోహన్ రెడ్డికి ఉంది, నేను స్వాగతిస్తానని చెప్పని మాట్లాడింది కృష్ణమాదిగ గారు. అలాగే ప్రత్యేక హోదా మీద గుంటూరులో దీక్ష చేస్తూ ఉంటే వెళ్ళి మద్దతు తెలిపింది మందకృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో. అట్లాగే రైతు దీక్ష విజయవాడలో 1,00,000 మందితో దీక్ష చేస్తూ ఉంటే మద్దతు తెలియజేసింది మందకృష్ణ మాదిగ గారు. మరి వర్గీకరణ పట్ల ఈ రోజుకి నిమ్మకు నీరెత్తినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని సందర్భాల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారు అండగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాంటి మీరు ఈరోజు రాజ్యాంగ విరుద్ధం మాలా మాదిగ మధ్య గొడవలు పెడతా ఉన్నాడని చెప్పని మాట్లాడి మీరు ఈరోజు Mala corporation, Madiga corporation, Relli corporation అంటే కార్పొరేషన్ చేస్తే గొడవలు రావా? కార్పొరేషన్ చేస్తే గొడవలు రావా? వర్గీకరణ విద్యా ఉద్యోగ రంగాల్లో వర్గీకరణ విడగొట్టమంటే గొడవలు వస్తాయా జగన్మోహన్ రెడ్డి గారు? మేము ఒక్కడే చెప్తా ఉన్నాం, నువ్వు మాట తప్పని మడం తిప్పని నాయకుడు అని చెప్తా ఉన్నావు. ఈ రాష్ట్రంలో దొంగ ఎవరైనా ఉండారు అంటే అది నువ్వు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని మేము సవాలు ఇస్తూ ఉన్నాం. నిజంగా నీకు మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నేను కృష్ణ ఒక్కసారి తప్పు చేశాను, చిన్న పొరపాటు చేశాను, ఆ తప్పును సరిదిద్దుకుంటానని చెప్పని మొన్న ఉండవల్లిలో ఆయన నివాసంలో ఈ నెల మార్చి 24వ తేదీ పత్రికా విలేకరుల ముందు మా ప్రతినిధులైనటువంటి 200 మంది ముందు నిజాన్ని ఒప్పుకున్నాడు. ఆయన మరలా నేను SC వర్గీకరణ చేస్తాను, మొదటి తీర్మానమే SC వర్గీకరణ చేసి మాదిగలకు అండగా నిలబడతానని చెప్పని మాట్లాడాడు. మరి ఈరోజు నీకు ప్రత్యక్షంగా కృష్ణమాదిగ గారు లేఖ రాయటం జరిగింది. అట్లాగే మా మంత్రి అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారిని కలిసి 70-80 మందిని అన్నకి ఒక అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పని, కృష్ణమాదిగ గారికి అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పని అడిగాము, కానీ పట్టించుకోలేదు. ఈ రోజుకి నిన్నగాక మొన్న ప్రకాశం జిల్లా కందుకూరు వచ్చావు, పొదిలి వచ్చావు, మార్కాపురం వచ్చావు. ఏ నియోజకవర్గంలో కూడా SC వర్గీకరణ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేని నువ్వు ఒక పిరికి పందవి. మాదిగల ఓట్లతోటి గత ఎన్నికల్లో 68% మాదిగ ఓట్లు మీకేస్తే మాదిగల పట్ల చేస్తున్నటువంటి కుట్రలు మాదిగల తిప్పి కొట్టడానికే ఈరోజు ఇక్కడ ఎన్డీఏ కూటమైనటువంటి టీడీపీ పార్టీకి మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు మద్దతు తెలిపారు. కాబట్టి గత వారం రోజులుగా అన్ని నియోజకవర్గాలైనటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కందుకూరు, కొండేపి, అలాగే ఎస్ఎన్పాడు, ఈరోజు ఒంగోలు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి మా అన్న దామచర్ల జనార్దన్ గారికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం మొత్తం కూడా మద్దతు తెలుపడానికి ఇక్కడికి వచ్చున్నాం. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీకు వైఎస్ఆర్లో ఉన్నటువంటి కొంతమంది మాదిగ సోదరులు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు కమ్ముడు పోయారు, చంద్రబాబు కమ్ముడు పోయాడు కృష్ణమాదిగ అని చెప్పని అడుగుతూ ఉన్నారు. నిజమే, అమ్ముడు పోయాడని మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రత్యేక విలేకరుల సమావేశంగా నేను మందకృష్ణ మాదిగ గారి పక్షాన ఒక సవాలు విసురుతా ఉన్నా. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారి చేత SC వర్గీకరణ మీద నేను కట్టుబడి ఉన్నానని ఒక మాట అనిపించే దమ్ము మీకుంటే మాట్లాడించాలని చెప్పని అడుగుతా ఉన్నా. నేను చెప్తున్నా, ఇక్కడే జనార్దన్ గారి చేత అదే చంద్రబాబు నాయుడు ద్వారా ఫోన్ ద్వారా అయినా నేను ఒక మాట SC వర్గీకరణ కట్టుబడినానని చెప్పని పత్రికా విలేకరుల సమావేశంగా మాట్లాడించే దమ్ము నేను చెప్తా ఉన్నా. మరి మీకు ఆ దమ్ము ధైర్యం మీకుంటే SC వర్గీకరణ పట్ల మేము మాట్లాడిస్తామని చెప్పని మీరు మాట్లాడించగలరా? మేము మా జాతి లక్ష్యం కోసం మందకృష్ణ మాదిగ గారు, మా జాతి లక్ష్యం కోసం మందకృష్ణ మాదిగ గారు టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చి అన్ని నియోజకవర్గాల్లో అలుపెరగకుండా మీరు పార్టీని గెలిపించుకునే బాధ్యత ఎంఆర్పిఎస్ నాయకులుగా కార్యకర్తలుగా మా మీద ఉంచాడు. కాబట్టి మేము ఈ 40 రోజులు నిద్రాగారాలు మానైనా సరే టీడీపీ ప్రభుత్వాన్ని మా నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి జనార్దనాన్ని గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలకు ఒక్కటే సవాలు విసురుతూ ఉన్నాం. మీరు ప్యాకేజీ మాస్టర్లు, మీరు ప్యాకేజీ మాస్టర్లు. వైఎస్ఆర్ పార్టీ 68% గత ఎన్నికల్లో ఓటింగ్ చేస్తే మాదిగలకు ఏం చేశారో మీరు పబ్లిక్గా చెప్పగలరా? పబ్లిక్ చర్చకి రాగలరా అని చెప్పని మేము అడుగుతూ ఉన్నాం. వర్గీకరణ చేసింది టీడీపీ పార్టీ, వర్గీకరణ చేసింది టీడీపీ పార్టీ. ఈరోజు 2024 ఎన్నికల్లో 29 సీట్లుంటే 15 సీట్లు ఇచ్చింది మాదిగలకి టీడీపీ పార్టీ, 16 సీట్లు. మరి వైఎస్ఆర్ పార్టీ 29 సీట్లలో 9 సీట్లు ఇచ్చి మాదిగల్ని అవమానపరుస్తూ ఉంటే మీరు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని మాదిగ జాతిని అమ్ముడుపోతూ మీరు తాకట్టు పెట్టినటువంటి మీరు మాటలు కానీ దగ్గర ఒళ్ళు దగ్గరగా పెట్టుకోకపోతే మీకు తగిన మూల్యం చెల్లి చెప్పని మందకృష్ణ మాదిగ గారి పక్షాన హెచ్చరిస్తూ, మేము రాబోయే రోజుల్లో మాదిగ జాతి మొత్తం కూడా చంద్రబాబు నాయకత్వంలో SC వర్గీకరణ కట్టుబడి ఉందని చెప్పని మేము తెలియజేసుకుంటూ, మాదిగ జాతి అభివృద్ధికి అది టీడీపీ ప్రభుత్వమే ముందంజలో ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి 12 నియోజకవర్గ అభ్యర్థుల్ని గెలిపే దీక్షగా మా యొక్క లక్ష్యంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ నాయకత్వం పనిచేస్తుందని చెప్పని తెలియజేసుకుంటూ, మేము మీరు అడుగుతున్న మాటలకి వైఎస్ఆర్ పార్టీ ఈ నియోజకవర్గాల్లో నేను అడుగుతా ఉన్నా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని కూడా నేను అడుగుతా ఉన్నా, మాదిగల గురించి ఏ రోజైనా వాసు గారు మాట్లాడారా? SC రిజర్వేషన్ల మీద మీరు ఏదైనా ఒక మాట విప్పారా? ఈరోజు బీసీలకే SC వర్గీకరణ అమలు జరుగుతూ ఉంటే 169 కులాలు ఉన్నటువంటి బీసీల్లో వర్గీకరణ జరుగుతూ ఉంటే 59 కులాల్లో ఉన్నటువంటి మాలా మాదిగలకు వర్గీకరణ జరిగితే ఏమన్నా రాష్ట్రాలు కొట్టుకుపోతాయా? ఏం సామాజిక న్యాయం మాదిగల కుక్కల కోసమే కాదు, మాలల కుక్కల కోసమే కాదు, 59 కులాలకి అంబేద్కర్ కోరుకున్నటువంటి సామాజిక న్యాయం దక్కాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం చేస్తుంది. మీలాగా స్వార్థపరులాగా మీరు ఒంటెద్దు పోకడ పోతూ ఈరోజు 30 సంవత్సరాలు కృష్ణమాదిగ గారు ఏ పార్టీ కండువు కప్పుకోకుండా ఆయన మెడలో నల్ల కండువే ఈరోజు వేసుకొని ఉంటే మీరు పూటకో కండువా గంటకో కండువ కప్పుకుంటూ మాదిగ జాతిని తాకట్టు పెడుతున్నటువంటి మీరు స్వార్థపరులు. ఈరోజు మీటింగ్ కూడా మేము అడుగుతూ ఉన్నాం, అడ్డుకుంటామని చెప్పనిస్తా ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు గుంటూరు రండి అడ్డుకోవటానికి, మీకు చేతనైతే గుంటూరు రండి అడ్డుకోవటానికి, మీ అనుకున్నటువంటి మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు వాళ్ళని కూడా తీసుకొని రండి అడ్డుకోవటానికి. ఈ రాష్ట్రంలో మీకు దమ్ము లేదని చెప్పని తెలియజేసుకుంటూ మీరు మీకు మైండ్ పోయి తిరుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాదు కాబట్టి, ఈ రాష్ట్రంలో పార్టీ ఓడిపోయే పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ ఉంది కాబట్టి మీకు మైండ్ పోయి కొంతమంది స్వార్థ పనుల్ని డబ్బులు ఇచ్చి మందకృష్ణ దగ్గర మీద మాట్లాడిస్తూ ఉన్నారు. నాలుకలు కోస్తామని చెప్పని కూడా ఈ సభాముఖంగా మీకు హెచ్చరిక చేస్తూ, మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థులను ఉమ్మడి కూటమైనటువంటి టీడీపీ అభ్యర్థులను మొత్తాన్ని కూడా గెలిపించుకునే బాధ్యత మాదిగ దండోరా తీసుకుంటుందని చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్ని నియోజకవర్గాలు అయిపోయినాయి. చివరి రోజుగా మా అన్న ఈ నియోజకవర్గంలో నేను ప్రత్యక్ష సాక్షిని, నేను కూడా అన్న నాకు బాగా ముఖ్యులు. అన్న ఈ నియోజకవర్గంలో చేసిన పరిస్థితి కనీసం 2000 కోట్ల పైనే ఉంది. ఈ నియోజకవర్గంలో రోడ్లు కొన్ని గ్రామాలు వర్షాలు పడితే నడవలేక ఆ రోజు ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు వాగులు పొంగిన వరదలు పొంగిన వెహికల్స్తో వచ్చే పరిస్థితి. ఈరోజు ప్రజలు ఎంత అభివృద్ధి చెందారన్నది ఒకసారి ఆలోచించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ, మన అందరం కూడా ఈ నియోజకవర్గ ఒంగోలు అభ్యర్థిగా మంచి మనిషి అన్న దామచర్ల జనార్దనాన్ని గెలిపించుకునే బాధ్యత మాదిగ జాతి తీసుకోవాలని చెప్పని ఈ ప్రెస్ మీట్ సాక్షిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో అతి త్వరలోనే అన్నని ఎమ్మెల్యేగా తొందరలో చూడబోతున్నామని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మాదిగ జాతి ప్రజలారా, వైఎస్ఆర్ పార్టీ మాదిగలారా నమ్మకండి. ఈ రోజు కూడా మీకు ప్రెస్ మీట్ సాక్షిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు జగన్మోహన్ రెడ్డి అయినా, వాసు గారైనా, లేకపోతే ఇంకొకరు ఎమ్మెల్యే అయినా ఒక్క మాట వర్గీకరణ పట్ల అనిగించగలరా, మాట్లాడగలరా? మీకు చేతగాని దద్దమ్మలాగా మాట్లాడుతూ ఉన్నారు. మేము మా మంత్రి సురేష్ గారిని కూడా అడుగుతూ ఉన్నాం, మరి వర్గీకరణ పట్ల మీ మాదిగలు అండగా నిలబడితేనే నూతలపాడులో గెలిపించుకున్నాం, ఎర్రగొండపాడులో గెలిపించుకున్నాం. ఆ రోజు టీడీపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి కూడా నూతలపాడులో మాదిగ బిడ్డ అని చెప్పని గెలిపించుకుంటే, ఈ ఎంపీ, ఈ నియోజకవర్గ ఎంపీ అయినటువంటి సంతనూతలపాడు నందిగం సురేష్ని మాదిగల వల్లే 4 టీడీపీ గెలిస్తే 3 వైఎస్ఆర్ గెలిస్తే ఆ రోజు ఎంపీ గెలిచిన నువ్వు ఈ రోజుకు ఒక్క మాట మాట్లాడకుండా మళ్ళీ సంతనూతలపాడు ఎంపీగా రాబోతున్నావా? ఆ నందిగం సురేష్ గారు, మీరు తక్షణమే వర్గీకరణ మీద మాట్లాడకుండా ఈ నియోజకవర్గాల్లో మాదిగ పల్లెలకు వస్తే తిరిగి పంపిస్తామని చెప్పని కూడా మీకు హెచ్చరిక చేస్తూ మా నియోజకవర్గ అభ్యర్థి జనార్దన్ గారిని తప్పకుండా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని తీరుతామని చెప్పని మందకృష్ణ మాదిగ గారి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
టీడీపీకి, జనసేనకి, బీజేపీకి మద్దతు ఎంఆర్పిఎస్. మేము అడిగేది ఒకటి, ఈ రోజున వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మాదిగలు టీడీపీ ఎన్ని సీట్లు ఇచ్చింది, వైఎస్ఆర్ ఎన్ని సీట్లు ఇచ్చింది మీరు గమనించండి. ఎందుకంటే మాదిగల భవిష్యత్ వర్గీకరణ మీద ఉంది. ఈరోజు ప్రతి ఒక్క మీటింగులో చంద్రబాబు నాయుడు వర్గీకరణ కోసం ఒక కమ్యూనిటీని కూడా పక్కన పెట్టి అంత ధైర్యంగా చెప్తున్నాడంటే మనం టీడీపీకి కంపల్సరీగా ఓట్లేయాలా, టీడీపీని గెలిపించుకోవాలా, టీడీపీ మన మనుగడే, టీడీపీ మాదిగ జాతి అనేది గుర్తుపెట్టుకోవాలని ఈ సమామూర్ఖం చెప్తున్నా. ఎందుకు చెప్తున్నామంటే ఇదివరకంటే ఒక క్యాస్ట్ వాళ్ళు నిలబడితే ఒక క్యాస్ట్ వాళ్ళు వేస్తున్నారు, ఇప్పుడు అవన్నీ కుదరవు. ఎంఆర్పిఎస్ మద్దతు ఇస్తే అక్కడ మాల నిలబడ్డా మాదిగ నిలబడ్డా మాలనే గెలిపియాలా, అది ఎంఆర్పిఎస్ నిర్ణయం. ఎందుకంటే మాదిగల భవిష్యత్తు వర్గీకరణ మీద ఉంది. టీడీపీ రాకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే మనం మటుకు ఈ రాష్ట్రంలో తిరగం, అది మటుకు గుర్తుపెట్టుకోవాలా. తెలియని మాదిగ సోదరులకు ఒక్కొక్కరికి అందరికీ చెప్పి మన జనార్దన్ గారు ఎన్ని మంచి పనులు చేశారు తెలుసా? బ్రిడ్జీలు కనీసం వాసుపోయే ఊరికి కాడ బ్రిడ్జి లేకపోతే ఇద్దరు స్టూడెంట్లు చచ్చిపోతే నడి రోడ్డు మీద నిలబడి ధర్నా చేస్తే దిక్కు దశ లేదు, ఇద్దరు చచ్చిపోతే. అట్టాటి గాడ మన జనార్దన్ గారు చేశారు. చాలా మంచివాడు, పని చేయటానికి అందరితో సహకరిస్తాడు. దయచేసి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మాదిగల మొత్తం వీళ్ళు ఎందుకు చెప్తున్నారా, మన జాతి కోసం ఒక నాయకుడు, రాష్ట్ర నాయకుడు, దేశ ముఖ్యమంత్రిగా చేసిన ఆయన మాదిగల కోసం మాట్లాడుతున్నారంటే ఇంకొక కమ్యూనిటీని దూరంగా పెట్టినట్టే కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశానికి ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మన మాదిగలు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా దానికి మన ఆనంద్ గారు కానీ, అదేవిధంగా పెద్దలు బాబు గారు కానీ, ఇంకా ముఖ్య నాయకులంతా కూడా చాలామంది కూడా రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఒకసారి మనం గమనించుకుంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి మాదిగలు అనేవాళ్ళు రాష్ట్రంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంబడే ఉన్నారు, తెలుగుదేశం పార్టీనే కనిపెట్టుకొని ఉన్నారు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అదే పద్ధతిలో ఉన్నారు.
అదే పద్ధతిలోనే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీయే ఏది వచ్చినా కూడా వాళ్ళకి ఎక్కడైతే మాదిగలు ఉన్నా వాళ్ళందరికి కూడా రోడ్స్ కానీ, లోన్స్ కానీ, అదేవిధంగా పక్కా గృహాలు కానీ ఎన్నో కార్యక్రమాలు కూడా తెలుగుదేశం ఆ రోజుల్లో చేయటం జరిగిందని చెప్పి కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి 14-19లో మన మందకృష్ణ మాదిగ గారు అయితే నాతో కూడా మాట్లాడారు. ఆ రోజు చాలాసార్లు మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాము. అన్నీ కూడా ఏదో విధంగా ఏదైతే వీళ్ళు ఎప్పటి నుంచో ఒక కోరిక వర్గీకరణ చేస్తే అందరూ బాగుంటామని చెప్పేసి ఎప్పుడైతే కోరుకున్నారో దాన్ని చేద్దామని చెప్పేసి కూడా మేము కూడా ఆ రోజుల్లో ప్రయత్నాలు చేసాం. అది జరగల. మొన్న ఈ మధ్య మన మందకృష్ణ మాదిగ గారు మన చంద్రబాబు నాయుడు గారిని కలవటం, ఆయన కూడా హామీ ఇవ్వటం, తప్పకుండా రేపు ప్రభుత్వం రాగానే ఈసారి చేస్తామని చెప్పేసి ఆయన కూడా చెప్పటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి పోయినసారి కూడా పదవుల విషయంలో అవ్వచ్చు, లేకపోతే కొంత మనకు కూడా గ్యాప్ రావటం కొంచెం జరిగింది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఎంతమందిని ఎస్సీసీని ఇబ్బంది పెట్టారో ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు మనందరం కూడా మనం చూసాం. కాబట్టి రేపు ప్రభుత్వం రాగానే ఈసారి గట్టిగా ఇంపార్టెన్స్ అనేది మాత్రం మాదిగలకి ఎక్కువ పర్సెంట్ అనేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము రివ్యూలో మాట్లాడుకునేటప్పుడు కానీ, బాబు గారితో మాట్లాడుకునేటప్పుడు కానీ ఆ టైంలో ఉండే పరిస్థితులను బట్టి కొంత పోయినసారి ఇబ్బందులు జరిగినాయి. ఎప్పుడు నమ్ముకునే వాళ్ళు మనల్ని మాత్రం మనతోటే ఉంటారనుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. రేపు అనేది మాత్రం ఖచ్చితంగా మాదిగలకి 100కి 100% గవర్నమెంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్, వాళ్ళకి పదవుల విషయంలో కానీ అన్నీ కూడా చేస్తాం. అదేవిధంగా ఏదైతే బాబు గారు చెప్పారో ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా కలిసే ఉన్నాం కాబట్టి తప్పకుండా ఎస్సీ ఏదైతే మన మాదిగల వర్గీకరణ మాత్రం ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అవుతుందని చెప్పేసి కూడా నేను మరోసారి భరోసా ఇస్తున్నా. తప్పకుండా మనకి జిల్లాలో మన వాళ్ళు కూడా అందరూ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ చేయండి. ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డారో వాళ్ళందరూ కూడా మీరు సపోర్ట్ చేయండి. అందరూ కూడా కష్టపడదాం. ఎందుకంటే ఈ సైకో ప్రభుత్వం పోవాలి, ఈ అరాచక ప్రభుత్వం వెళ్ళిపోతేనే అందరూ కూడా బాగుంటారు. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండేది ఇంకా 35 రోజులు కాబట్టి మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా మేము అండగా ఉంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తున్నా. జిల్లాలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మన నియోజకవర్గంలో వచ్చినా జిల్లాలో పక్క నియోజకవర్గాలైనా కూడా మీరు నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా దాన్ని సమన్వయం చేస్తా, తప్పకుండా దానికి మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను హామీ ఇస్తూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంకి రాగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఈరోజు వచ్చిన మన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
టీడీపీ గెలుపు, టీడీపీ గెలుపు, టీడీపీ.
గెలుపు, జనార్దన్ గారి గెలుపు, జనార్దన్ గారి గెలుపు, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.